Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో ఆరు పాయింట్ సున్నా మూడు కోట్ల విలువైన బంగారం పట్టివేత. అక్కడ ఎలా పెట్టాడురా బాబు? శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో అండి సుమారు ఆరు పాయింట్ సున్నా మూడు కోట్ల విలువ చేసే బంగారం పట్టుకున్నారంట. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. విదేశాల నుంచి బంగారాన్ని అక్రమంగా స్మగ్లింగ్ చేసేందుకు స్మగ్లర్లు కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. తాజాగా తమ ప్రాణాలు కూడా పణంగా పెట్టి బంగారాన్ని దేశాలు దాటిస్తున్నారంట. తాజాగా శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో పురిసనాలలో బంగారాన్ని తరలిస్తూ ప్రయాణికుడు కస్టమ్స్ కి దొరికాడంట. ఎవరు నాయనో ఎక్కడో పెట్టుకుంది. శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో బంగారం పట్టివేత, పురుషనాళంలో దాచిన స్మగ్లింగ్, పదమూడు పాయింట్ అరవై ఐదు కిలోల బంగారం సీజ్ అంట. చూడండి, ఎక్కడ పెట్టకూడదు అక్కడ పెట్టాడంట. ఇది పీక్స్ రా బాబు అని. శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో బంగారం అక్రమంగా తరలిస్తూ ఇటీవల చాలా మంది పట్టుబడ్డారు. బంగారం స్మగ్లింగ్ చేసే సమయంలో వారి చావు తెలివితేటలు చూసి అధికారులు కూడా షాక్ అవుతున్నారు. బంగారాన్ని దుస్తుల్లో, సూట్ కేసులో ఏర్పాటు చేసి చేసిన ప్రత్యేక అరల్లో, ఎలక్ట్రిక్ వస్తువుల్లో కస్టమ్స్ అధికారులు కళ్ళు కప్పి విదేశాల నుంచి అక్రమంగా ఇక్కడికి స్మగ్లింగ్ చేస్తున్నారు. బంగారాన్ని స్మగ్లింగ్ చేసే సమయంలో కొన్నిసార్లు తమ ప్రాణాలు కూడా పణంగా పెడుతున్నారంట. మనం చూసుకున్నాం బంగారం కొంతమంది చూడండి, పక్క దేశాల నుంచి అక్రమంగా బంగారం తీసుకొచ్చేస్తారు. షూస్లోను, సాక్స్లోను, జేబుల్లోను, కాలర్స్లోను రకరకాలుగా పెట్టి కొంతమంది ఏంటంటే ప్రాణాలు సైతం లెక్క పెట్టి తెగించేసి దిగుతూ ఉంటారు. అసలు ఎందుకు చేస్తారు ఈ స్మగ్లింగ్? మన ఇండియాలో కాస్ట్లీవి పక్క దేశాల్లో చీప్గా దొరుకుతాయి. అది అవి తీసుకొచ్చి ఇక్కడ అమ్మి కొంచెం ఎక్కువగా డబ్బు సంపాదించిన వ్యక్తులు, లేదా అక్కడ ఏమన్నా బంగారం కాస్ట్ ఐటమ్ని ఇండియాలో సేల్ చేస్తారు. ఇలా రకరకాలుగా స్మగ్లింగ్ జరుగుతుంది. దీన్ని అరికట్టేందుకు కస్టమ్ డిపార్ట్మెంట్స్ వారు చర్యలు తీసుకుని దిగుతారు. అసలు ఎందుకు బంగారం ఎయిర్పోర్ట్స్లోనే బంగారం ఎందుకు చేస్తారు? బంగారం కాదు, డబ్బు అన్నీ చెక్ చేస్తారు. ఎక్కువగా బంగారం బాగా స్మగ్లింగ్ జరుగుతుంది. ఇందులో భాగంగా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ ఉపయోగిస్తారు. కానీ ఈ రోజు శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో ఒక ప్రయాణికుడు వింత విచిత్రంగా ఎక్కడ పెట్టకూడదు అక్కడ పెట్టి కస్టమ్స్ అధికారులకు చిక్కాడు. అసలు ఏంటో చూద్దాం. తాజాగా గుట్టు చప్పుడు కాకుండా విదేశాల నుంచి అక్రమంగా బంగారాన్ని తరలిస్తున్న కేటుగాళ్లు శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో కస్టమ్స్ అధికారులకు పట్టుబడ్డారు. అర్ధరాత్రి వివిధ దేశాల నుండి విమానంలో హైదరాబాద్ వచ్చేందుకు శంషాబాద్ విమానాశ్రయంలోకి వచ్చిన ప్రయాణికులను కస్టమ్స్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానం వచ్చి లగేజ్ బ్యాగ్ తో పాటు ప్రయాణికులను స్కానింగ్ చేశారు. వీళ్ళలో ముగ్గురు వ్యక్తుల వద్ద బంగారం ఉన్నట్లు కస్టమ్స్ అధికారులు గుర్తించారు. ముగ్గురు వ్యక్తుల దగ్గర బంగారం ఉందంటే ఎందుకు డౌట్ వచ్చిందంటే వాళ్ళ వస్తువులన్నీ తనిఖీ చేసి వెంటనే స్కానింగ్ చేస్తే ఇవన్నీ బయటపడ్డాయంట. ప్రయాణికుల బంగారం ముక్కలను శరీర భాగంలో, పురుషనాళంలో హార్డ్వేర్ టూల్స్ తో పాటు లగేజ్ బ్యాగులు అక్రమంగా పెట్టి తరలిస్తున్నట్లు అధికారులు గుర్తించారంట. సుమారు దాని విలువ ఆరు పాయింట్ సున్నా మూడు కోట్ల విలువ చేసేదంట. ఈ మేరకు ముగ్గురు ప్రయాణికులు అదుపులోకి తీసుకుని వారి దగ్గర నుంచి ఇంత డబ్బు ఆరు పాయింట్ సున్నా మూడు కోట్ల విలువ చేసే పదమూడు పాయింట్ అరవై ఐదు కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు ప్రయాణికులను అరెస్ట్ చేసి వారిపై కేసు నమోదు చేశారంట. దాని విలువ అంటండి ఆరు పాయింట్ సున్నా మూడు కోట్లు విలువ చేసేదంటండి. పదమూడు కిలోలు, దగ్గర దగ్గర పద్నాలుగు కిలోల బంగారం అంట. వీడు కడుపు చల్లగుండా ముక్కలు ముక్కలుగా చేసి ఎక్కడ పెట్టకూడదు అక్కడ పెట్టుకుని వాడు తరలిస్తున్నట్టు స్మగ్లింగ్ shamshabad airport లో అంటండి. చూడండి, అసలు నిజం చెప్తున్నాను, ఈ స్మ ఈ కస్టమ్స్ అధికారులు నిజంగా వీళ్ళు ఎవ్వరు సరిగ్గా పట్టించుకోకుండా ఎవరైతే ఎయిర్పోర్ట్లో ఉండి నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే అసలు భయంకరంగా బాంబ్ బ్లాస్ట్లు కానీ, స్మగ్లింగ్ కానీ, బ్లాక్ మనీ కానీ, లేకపోతే మనీని కన్వర్ట్ చేయడం కానీ ఇలా భయంకరంగా జరుగుతాయి. నిజంగా ఒకటి చెప్తున్నాను అబ్బా, డబ్బుకి బంగారానికి మనం విలువిస్తాం, మన జీవితం బాగుంటుంది. మనం యాభై పెట్టకుండా ప్రదేశాల్లో పెట్టి దాన్ని మనం ఎలా అశుద్ధం చేసేస్తుంటే మన జీవితం కూడా అశుద్ధం అయిపోతుంది. జాగ్రత్త అంటే కొన్ని వస్తువులు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, కొన్ని వస్తువులు జాగ్రత్త ఏవి ఎలా ఉంచాలో అలా చేయాలబ్బా, అంతే. నిజం కస్టమర్స్ కస్టమ్స్ అధికారులు కూడా మీకు హ్యాట్స్ ఆఫ్, ఇలాంటి వాళ్ళని పట్టుకున్నాం. కానీ పద్నాలుగు కిలోల బంగారం అంట, ఏంటో ఎటుపోతున్నాయి ఈ దేశం. థాట్స్ రావడంలో గేట్లు నిజంగా కష్టపడి పనిచేయడానికి ఒక్కటి నడుము వంగదు, కానీ ఇలాంటి పనులు చేయడం మాత్రం తెలివితేటలు బాగా వస్తాయి వీళ్ళకి. నిజంగా ఇలా చేశారంటే వాడైనా తెలివైన ఉండాలి. ఒకటి చెప్తానబ్బా, ఎప్పుడైనా దొంగడు పట్టుకున్నాడంటే దొంగడు గొప్పతనం, అదే అధికారుల గొప్పతనం కాదు, దొంగడు చేతకంతనం గుర్తుపెట్టుకోండి. అలా అని దొంగల్ని ఏదో ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదు, అలా చేయడం కూడా తప్పు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing.